Hi hello, welcome back to my channel Manasa Manchikanti. అందరికీ ముందుగా ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం అందరూ చాలా సంతోషంగా సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆ రోజు మార్నింగే ఇంకా మెయిన్ ఎంట్రన్స్ గుమ్మం దగ్గర అయితే ఇలా మామిడాకులు పూలదండతో అయితే ఇలా డెకరేషన్ చేశాను. అలాగే మా ఇంటి ముందు ముగ్గు ఎలాగుందో కూడా కమెంట్ చేయండి. ఇంకా గుమ్మాలకైతే పసుపు రాసి ముగ్గు కూడా పెట్టేశాను. ఇంకా పిల్లలతోటి నాకు మార్నింగ్ నుంచి వ్లాగ్ అనేది షూట్ చేయడం అయితే కొంచెం కుదరలేదండి. ఇంకా మా స్నానాలు అయ్యాక అయితే ఇక్కడ వచ్చేసి నేను ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నా. నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మామిడికాయలు అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, చిన్న పీసు, అలాగే పచ్చి కొబ్బరి, అలాగే కొంచెం శనగపప్పు, అలాగే ఇంకా ఉగాది పచ్చడి అంటే మెయిన్గా ఉండేది వేప పువ్వే కదండి. అలాగే బెల్లము, ఇంకొచ్చేసి నేను ఇక్కడ వచ్చేసి అరటిపండు కూడా వేస్తానండి. కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పొడి, అలాగే చింతపండు రసం అయితే వేసి కలుపుకోవాలి. నేనైతే ఇలాగే చేస్తాను. నాకు మా అమ్మ దగ్గర చూసి నేనైతే ఇలాగే నేర్చుకున్నాను. ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి కూడా ఇలాగే చూసి ఇలాగే చూసేదాన్ని అమ్మ చేసినప్పుడు, ఇంకా ఇదే అలవాటు అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి కొత్త గిన్నెకైతే పసుపు రాసి అలాగే కంకణం కట్టి అయితే కొత్త గిన్నెలోనే చేస్తానండి. ఇంకా కొందరైతే మట్టి కుండలో అలా కూడా చేసుకుంటారు. ఇంకా ఉగాది పచ్చడి కూడా అయిపోయింది. ఇక్కడ దేవుడి దగ్గర అయితే ఆ రోజు పులిహోర చేసాము. అది వీడియో తీద్దాం అనుకున్నా, బట్ అస్సలు అవ్వలేదు. ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేశాను నైవేద్యం, కొబ్బరికాయ కూడా కొట్టి దేవుడికి అయితే మంచిగా దండం పెట్టుకున్నాను, అందరం బాగుండాలి అని. ఇక్కడ మా పిల్లలతో అయితే అలా చిన్న చిన్న బిట్లు అయితే వీడియో షూట్ చేశాను రీల్స్ కోసం అది ఇదని. వాళ్ళతో సరదాగా అలా స్పెండ్ చేశాను టైం. ఫొటోస్ అవి ఇవి అయితే కొన్ని క్యాప్చర్ చేశాను.
వేప పువ్వు,
ఇంకా మా పాప అయితే చెప్తుందండి ఇక్కడ అందులో ఏమేమి వేసాము అనేది.
బెల్లం, ఇంకా ఏం వాటరు? టర్మిడ్ వాటర్.
Water.
Happy ఉగాదనండి.
Happy Ugadi.
మా పాప చూడండి డ్యాన్స్ చేస్తుంది. దా మీకు హ్యాపీ ఉగాది చెప్పవు అందరికీ.
హ్యాపీ ఉగాది.
అశ్రిద్దానా ఇదండి.
ఇంకా నేను ఇప్పుడు తీసేటప్పటికి అప్పటికి ఆఫ్టర్నూన్ 1 అయిపోయిందండి. ఇంకా మళ్ళీ నేను గబగబా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము మేము తినడానికి. ఇంకా ఈలోపు మా హస్బెండ్ కూడా వచ్చాడు. ఇక్కడ మా పిల్లల్ని వాళ్ళ నానమ్మని అయితే వీడియోస్ అయితే తీస్తున్నాడు, ఫొటోస్ వీడియోస్ అయితే. ఇంకా మేము అందరం అలా కూర్చొని సరదాగా టైం స్పెండ్ చేసాము. ఇంకా మేమైతే వెయిటింగ్ అండి, ఎందుకంటే ఇంకా ఈరోజు వచ్చేసి అమ్మవార్లు అయితే వస్తారు, ముత్యాల అమ్మవార్లు ఇంటి ముందుకి. ఆల్రెడీ మార్నింగ్ అయితే గోదావరి ఒడ్డుకి అయితే వెళ్ళారు. ఇంకా ఇప్పుడు ఊరేగింపుగా వస్తూ ఉన్నారు. ఇంకా వెయిటింగ్ చేస్తూ ఉన్నాము.
ముత్యాలమ్మవారు అయితే వస్తారు ఉగాది రోజు ఇంటి ముందుకైతే. అందుకే అమ్మవారికి శార, చీర, అలాగే ఇవన్నీ పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ రెడీ చేశాను. చూడండి, వాటర్ తోటి వాటర్ బిందె కూడా రెడీ ఉంది.
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి, అప్పటికి 2:30 అయిందండి. అప్పుడైతే వచ్చారు మా సందు ముందుకి. ఇంకా చూడండి జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. నేనైతే వీడియో తీయడం, నేను వాటర్ పోసేది, నేను అమ్మవార్లు కొరడాతో కొట్టించుకున్నాను. అది కూడా వీడియో తీద్దామంటే నాకు అస్సలు అవ్వలేదు. నా ఫోన్ నా చేతిలో ఉండడం వల్ల వీడియో అనేది షూట్ చేయలే. ఇంకా ఇలా చిన్న బిట్లు అయితే వీడియో షూట్ చేశాను. ఇంకా వాటర్ కూడా పోసాను, పసుపు నీళ్ళు. అలాగే చూడండి, ఇంకా దగ్గరికి వెళ్ళి అయితే అమ్మవారికి చీర సార అయితే అన్నీ సమర్పించుకున్నాను. ఇలా చిన్న బిట్టు వీడియో అయితే షూట్ చేశాను. ఇలా అయితే మా ఉగాది సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయండి. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లల్ని తీసుకొని సరదాగా బయటకు అయితే వెళ్ళామండి. ఇక వ్లాగ్ వచ్చేసి ఇదేనండి, ఎక్కువ కూడా షూట్ చేయలేదు. నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Bye bye friends.